Hello everyone, welcome to Mounika vantashala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో సింపుల్గా carrot fry ఎలా చేసుకుందామో చూద్దాం. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనకు కావాల్సిన క్యారెట్లను తొక్క తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేయాలి. నేను ఇక్కడ ఇనుప కడాయిలో చేస్తున్నాను, మీకు అవైలబుల్లో లేకుంటే నార్మల్ కడాయి అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు. ఫ్రై ఐటెంలో ఈ పప్పులు చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి, స్కిప్ చేయొద్దు. ఇవి కూడా కాస్త ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసి అది కొంచెం ఆయిల్లో వేగనివ్వండి. ఇలా వెల్లుల్లి కూడా ఆయిల్లో వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు కూడా వేసుకోండి. ఎక్కువగా ఆనియన్ ముక్కలు వేసుకుంటే కర్రీ టేస్ట్ బాగుండదు. కొంచెం చిన్న సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసుకోండి. ఇవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకొని కొద్దిగా ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత కాదు, ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోతే సరిపోతుంది. ఎందుకంటే మనం carrot ముక్కలు వేసిన తర్వాత కూడా వాటితో కూడా ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేగిపోతాయి కాబట్టి మరి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత కాకుండా ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత కర్రీకి సరిపడా పసుపు వేసి ఒకసారి మంచిగా కలుపుకొని ఇప్పుడు carrot ముక్కలను కూడా వేసి ఈ పోపు మొత్తం పట్టే విధంగా carrot ముక్కలు కలుపుకోవాలి. చాలామంది ఈ carrot fry ని చేసుకోవడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఇది కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, కర్రీ ఎట్లా ఉంటుందో అని అసలు ట్రై చేయరు కూడా. కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇలా carrot ముక్కలు మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపటికి మూత తీసి చూస్తే ఇలా సాఫ్ట్గా అయిపోతాయి. carrot ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి. ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత అందులో కర్రీకి సరిపడా కారం, ధనియా పౌడర్, కొబ్బరి పొడి, అలాగే సాల్ట్ కూడా వేసి మంచిగా కలుపుకోవాలి. అసలు carrot fry ఇంత బాగుంటుందా అని మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగుంది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఈ ఫ్రైని చపాతీలోకి కానీ సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలుపుకొని మూత పెట్టి మరి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి కొత్తిమీర చల్లుకొని ఒక 1 మినిట్ వరకు ఉడికించుకుంటే సరి. అంతే, tasty tasty carrot fry ready. చాలా సింపుల్ కదా, చిటికెలో చేసేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఏమి తీపిదనం కానీ వెగటుగా కానీ అస్సలు ఉండదు. నేను కూడా ఫస్ట్ టైం చేసినప్పుడు ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. Thank you so much.